ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవితకు గుడ్ న్యూస్, ఈడీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్న కవిత రౌస్ అవెన్యూ కోర్టులో స్పెషల్ జడ్జి ముందు నేడు అధికారులు హాజరుపరుస్తున్నారు. ఆ రెండో విడతల్లో మొత్తం 10 రోజులతో పాటు ఆమెను ప్రశ్నించిన ఈడీ మరికొన్ని రోజుల పాటు ఎంక్వైరీ చేసేందుకు రిక్వెస్ట్ చేయనుంది. అయితే కవిత కస్టడీ కోర్టు పొడిగిస్తుందా లేక నిరాకరిస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. హైదరాబాద్లోని ఆమె నివాసంలో ఈ నెల 15 అరెస్ట్ చేసిన కవిత ఈడీ కస్టడీకి సంబంధించి మంగళవారం ముగియనుంది. ఇద్దరిని కలిపి ప్రశ్నించేలా. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్, కవిత కింగ్ పిన్ అనగా ఉన్నారని కుట్రదారుని ఈడీ వ్యాఖ్యానించింది. వారిద్దరి నుంచి ఇప్పటికే తీసుకున్నట్లు స్టేట్మెంట్లు ఆధారంగా కస్టడీ ప్రశ్నలు అయితే వేస్తున్నారు. పరస్పర విరుద్ధమైన సమాధానాలు వచ్చిన పక్షంలో ఇద్దరిని కలిపి జాయినింగ్ అనగా జాయింట్ గా ప్రశ్నించాలని ఈడీ భావిస్తుంది. ఇప్పటికే రౌస్ అవెన్యూ కోర్టులో కోర్టు విచారణలో సందర్భంగా కవితను ఇండో స్పిరిట్ లిక్కర్ స్కామ్ ఏదైతే కంపెనీకి సంబంధించి సమీర్ మహేంద్రును కలిపి ముఖాముఖిగా ఎంక్వైరీ చేయనున్నట్లు కూడా ఈడీ తెలిపినట్టు స్టేట్మెంట్ ఎంక్వైరీ వీడియో రికార్డు కూడా చేసింది. అవసరమైతే కేజ్రీవాల్, కవితను కలిపి ప్రశ్నించడానికి సమాయత్తమవుతుంది. కవిత కస్టడీ మంగళవారంలో ముగుస్తుండటంతో కేజ్రీవాల్ కస్టడీకి శుక్రవారం వరకు ఉన్నది. వీరిద్దరి కలిపి ప్రశ్నించాలంటే కవిత మరోసారి కస్టడీలోకి తీసుకోవాల్సిందే ఉంటుంది. ఇక జడ్జి నిర్ణయం పైన ఆసక్తి. బెయిల్ కోసం కవిత కస్టడీ కోసం ఈడీ ప్రయత్నిస్తుందని మంగళవారం విచారణలో స్పెషల్ జడ్జి కావేరి బవేజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కీలకంగా మారింది. ఏకకాలంలో కవిత బెయిల్, మరోసారి కస్టడీ పొడిగింపు, జ్యుడిషియరీ రిమాండ్ అంశాలను జడ్జి పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది. అయితే ఈడీ కోరుతున్నట్లుగా కవితను కస్టడీకి ఇవ్వడానికి జడ్జి నిరాకరించినట్లయితే బెయిల్ ఇవ్వడంపై ఎలాంటి ఉత్తర్వులు అయితే ఇస్తారనేది ఆసక్తికరంగా. ఒకవేళ బెయిల్పై నిర్ణయం తీసుకుని పక్షంలో కస్టడీకి ఇవ్వడానికి నిరాకరించినట్లయితే జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా తీహార్ జైలుకు తరలించక తప్పదనే వాదన కూడా వినిపిస్తుంది. బెయిల్ కోరితే సుప్రీంకోర్టు కవిత ఆశ్రయించిన ట్రయల్ కోర్టులోనే తేల్చుకోవాలని స్పష్టత ఇచ్చింది.